BAPATLA TIME NEWS స్వాగతం. యువత క్రీడల్లో రాణించాలి అంటూ గోపాలం బుజ్జి అన్నారు. 34వ సబ్ జూనియర్స్ జిల్లా స్థాయి కబడ్డీ పోటీలకు పులివెందుల వెళ్తున్న గుంటూరు, బాపట్ల జిల్లాలకు సంబంధించిన 27 మంది క్రీడాకారులకు ఈ రోజున బాపట్ల ప్రముఖ వ్యాపారవేత్త, ప్రజాహిత కన్స్ట్రక్షన్ అధినేత గోపాల వెంకటేశ్వర్లు అలియాస్ బుజ్జి ఆధ్వర్యంలో క్రీడాకారులందరికీ టీషర్ట్లు, షర్ట్లు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఇప్పుడు ఆయనతో అరగంట మాట్లాడితే ఒక్కసారైనా మున్సిపల్ హై స్కూల్కి వస్తాను. అయితే మీరందరూ బాగా ఆడండి, స్పోర్ట్మెన్ స్పిరిట్ ఉండాలన్నా. ప్రతిసారి గెలవం, అలానే ఓడిపోవడానికి ఇష్టపడద్దు. మీకు మంచి కోచ్లు ఉన్నారు. కత్తిసీన్ అన్నయ్య రైలుపేట అన్నయ్య, నేను రైలుపేటలో కంటే పదింతలు ఎక్కువ సార్లు ఈ గ్రౌండ్లో చూసాను. పదింతలు ఎక్కువ సార్లు గ్రౌండ్లో చూసాను. సీన్ అన్నయ్య అయితే చిన్న చిన్న పని పడితే ఇంటికి వెళ్ళను, డైరెక్ట్ గ్రౌండ్కి వస్తాను. మరి ఇప్పుడు ఈ సాయి వీళ్ళందరూ చెప్తున్నారు, నాగరాజు గారు, వీళ్ళందరూ కలిసి మీకోసం ఇంత ప్రోత్సాహం అందిస్తున్నారు అంటే అది ఆట మీద ఉన్న ప్రేమ.